Audio Jungle.
నిధులు కేటాయించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి.
నశించాలి,
కేటాయించాలి ఐదు శాతం వికలాంగులకు బడ్జెట్లో ప్రత్యేక నిధులు.
కేటాయించాలి,
కేటాయించాలి వికలాంగులకు బడ్జెట్లో ఐదు శాతం నిధులు.
కేటాయించాలి,
కేటాయించాలి వికలాంగులకు బడ్జెట్లో ఐదు శాతం నిధులు.
కేటాయించాలి.
ఈరోజు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఏదైతే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఈ మధ్య కాలంలో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో వికలాంగుల సమాజానికి మరి నిధులు కేటాయించకుండా నిరాశ మిగిల్చడం పట్ల భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము పూర్తి స్థాయిలో ఖండిస్తూ, ఈ రోజు ఏదైతే కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు, నరేంద్ర మోడీ గారేమో దీన్ దయాళ్ పునరావాస పథకాన్ని గొప్పలు చెప్పుకునే ప్రయత్నం, దేశం మొత్తం కూడా మేము వికలాంగులకు అది చేస్తున్నాం ఇది చేస్తున్నామని గొప్పలు చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మరి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ లో ఆ యొక్క పునరావాస పథకానికి సంబంధించినటువంటి దాంట్లో కూడా నిధుల కేటాయింపులో కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహించి వికలాంగుల సమాజాన్ని చిన్నచూపు చూస్తుంది. గతంలో వికలాంగులను క్రీడారంగంలో ప్రోత్సహిస్తామని చెప్పేసి ప్రోత్సహిస్తున్నామని చెప్పేసి నరేంద్ర మోడీ ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటుంది. మరి నిన్న కేటాయించినటువంటి బడ్జెట్ లో గతంలో డెబ్బై ఆరు కోట్లు ఉన్నటువంటి క్రీడారంగానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ లో గతంలో డెబ్బై ఆరు కోట్లుంటే ఇవాళ నరేంద్ర మోడీ గారు మరి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ లో ఎంత ప్రవేశపెట్టిందంటే దాన్ని ఇరవై ఐదు కోట్లకు కుదించింది. అంటే వికలాంగుల సంక్షేమ శాఖకు ఉన్నటువంటి బడ్జెట్ ను కుదించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందంటే వికలాంగుల సమాజాన్ని అవమానపరుస్తుంది, వికలాంగుల సమాజాన్ని చిన్నచూపు చూస్తుందన్న విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము అంటున్నాం. ప్రధానంగా ఇంకొకటి, పెన్షన్ పెంపు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పెన్షన్ వాటా ఇప్పటి వరకు కూడా మూడు వందల మూడు వందల రూపాయలు మాత్రమే కేంద్ర ప్రభుత్వం పెన్షన్ల వాటా ఉన్నది. ఆ పెన్షన్ మూడు వేలకు పెంచాలని చెప్పేసి మా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి డిమాండ్ చేస్తుంది. దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి బడ్జెట్ లో రూపాయి కూడా కేటాయించకుండా వికలాంగుల సమాజాన్ని అవమానపరచడం పట్ల మేము భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన పూర్తి స్థాయిలో తప్పుపడుతున్నాం. అట్టడుగు నుండి ఈ సమాజంలో డెబ్బై ఆరేళ్ల నుంచి కూడా రాజ్యాధికారానికి దూరమై దుర్భర జీవితాలు గడుపుతున్నటువంటి వికలాంగుల సమాజానికి బడ్జెట్ లో నిధులు కేటాయించవలసినటువంటి మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉన్నటువంటి నిధులనే కుదించేటటువంటి ప్రయత్నం చేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి ప్రయత్నం అని చెప్పేసి మేము భావిస్తూ, ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఏదైతే బడ్జెట్ పెట్టిందో ఆ బడ్జెట్ పత్రాలను కూడా దగ్ధం చేస్తున్నాం. ఇక మన రాష్ట్ర ప్రభుత్వం విషయానికి వచ్చేసరికి రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రిగా ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు ఏం చేసిందంటే, భట్టి విక్రమార్క గారు గతంలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ లో భరోసా ఇవ్వలేదు, మరి ఈ బడ్జెట్ లో అన్న భరోసా ఇస్తారని చెప్తే ఈ బడ్జెట్ లో కూడా భట్టి విక్రమార్క గారు భరోసా ఇవ్వకుండా, మరి కాంగ్రెస్ పార్టీ చెప్పింది అసెంబ్లీ ఎన్నికల ముందు ఏం చెప్పిండు ఆనాడు పీసీసీ అధ్యక్షుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, మేము అధికారంలోకి వస్తే వికలాంగుల పెన్షన్ ఆరు వేలు చేస్తాం, ఖచ్చితంగా ఇది వంద రోజుల్లోనే మేము గ్యారంటీలలో ఇదొక భాగం మేము దాన్ని దీన్ని అమలు చేస్తాం అన్నారు. వికలాంగులకు ఉచిత రవాణా ఇస్తున్నాడు, వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేస్తున్నాడు. మరి ఏమయ్యా రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాం, ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాం, మీరు ప్రవేశపెట్టిన బడ్జెట్ లో ఈ రంగానికి సంబంధించి మీరు ఇస్తా మీరు చేస్తానన్న హామీలకు సంబంధించి ఎందుకు నిధులు కేటాయించలేదు? ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి. ఈ రాష్ట్ర ఆర్థిక మంత్రిగా భట్టి విక్రమార్క గారు మరి వికలాంగుల సమాజానికి ఏం సమాధానం చెప్తున్నారో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇవాళ మానవత్వాన్ని విస్మరించి వికలాంగుల సమాజానికి ఇచ్చినటువంటి అన్ని హామీలను కూడా విస్మరించి బడ్జెట్ లో ఇవాళ పైసా కూడా కేటాయించకుండా వికలాంగుల సమాజాన్ని చిన్నచూపు చూడటం పట్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా పెట్టినటువంటి బడ్జెట్ లో వికలాంగుల సమాజాన్ని విస్మరించినందుకు తిరుగు నిరసనగా ఈ రోజు ఈ బడ్జెట్ పత్రాలు దగ్ధం చేస్తున్నాం. ఒకటే చెప్తున్న, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నరేంద్ర మోడీ గారికైనా అక్కడ ఉన్నటువంటి కేంద్రంలో ప్రధానమంత్రి పదవిలో ఉండి వికలాంగుల సమాజాన్ని విస్మరించినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వానికైనా, ఇప్పుడున్నటువంటి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికైనా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. రెండు వేల పదహారులో చట్టం తెచ్చింది ఎవరు? వికలాంగుల కోసం ఒక చట్టం ఉండాలి, వికలాంగుల సంక్షేమ పథకాలలో వాటా తమాషా ప్రకారం ఐదు శాతం దక్కాలని చెప్పేసి ఆనాడు ప్రధానమంత్రి హోదాలో ఉండి మరి ఆనాడు చట్టం చేసి లోక్సభలో మీరు చట్టాన్ని తీసుకొస్తే ఇవాళ ఐదు శాతం నిబంధనల ప్రకారం నిధులు ఇచ్చారా బడ్జెట్ లో? నిర్మలా సీతారామన్ గారు కానీ, నరేంద్ర మోడీ ప్రభుత్వం కానీ, నరేంద్ర మోడీ కేబినెట్ కానీ, బీజేపీ పార్లమెంట్ సభ్యులు కానీ ఆలోచన చేసుకోవాలి. అరే మనం వికలాంగులకు ఇచ్చినటువంటి హామీలన్నింటి కూడా విస్మరిస్తున్నాం, వికలాంగుల సమాజాన్ని మోసం చేస్తున్నాం అని చెప్పేసి ఇవాళ వాళ్ళు ఇప్పటికన్నా కనువిప్పు కలిగి వికలాంగుల సంక్షేమ శాఖ ప్రత్యేక బడ్జెట్ ను కేటాయించేందుకు, అంటే బడ్జెట్ పత్రాలను ఒక దేశంలో కేంద్ర ఆర్థిక మంత్రి ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ పత్రాలు దగ్ధం చేసే దుస్థితి ఈ దేశంలో ఉందంటే మరి ఈ సమాజం ఎడిపోతుంది, ఈ దేశం ఎడిపోతుందో ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ రేవంత్ రెడ్డి గారికి కూడా చెప్తున్నాం, హామీలన్నీ మూడు నెలలు అమలు చేస్తాం మేము, మొత్తం కూడా వందకి మేము ఇచ్చిన గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలన్నీ కూడా అమలు చేస్తున్నాం. ఆరు గ్యారెంటీలు కాదు, అసలు గ్యారెంటీ అమలు చేయమంటున్నాం. ఏం అమలు చేస్తున్నాం అంటే ఆరు గ్యారెంటీల్లో భాగంగా వికలాంగుల సమాజానికి ఇస్తానని ఆరు వేలు పింఛన్ ఇవ్వాలి. మా వృద్ధ వృద్ధుల వితంతు ఎవరైతే మా వృద్ధులు ఉన్నారో మా పెద్దలకు ఇస్తానన్నటువంటి నాలుగు వేల రూపాయల పింఛన్ కూడా తక్షణమే ఇవ్వాలి. అదేవిధంగా మా వితంతు సోదరులు ఎవరైతే ఉన్నారో భర్తను కోల్పోయి దిక్కు లేక మరి అలా ఉన్నటువంటి మా వితంతు సోదరులకు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చెప్పిన విధంగా నాలుగు వేల రూపాయలు ఇవ్వాల్సిందే. ఈ పింఛన్లు ఇవ్వకుండా బడ్జెట్ ను సవరించి ఖచ్చితంగా వికలాంగుల సమాజానికి తమాషా ప్రకారం రావాల్సిన ఐదు శాతం బడ్జెట్ కేటాయించకుంటే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని చెప్పేసి కూడా హెచ్చరిస్తూ ఈ యొక్క బడ్జెట్ పత్రాలను దగ్ధం కూడా చేస్తున్నాం. వికలాంగుల సంక్షేమానికి బడ్జెట్ కేటాయించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మండి వైఖరి, వికలాంగుల సంక్షేమానికి బడ్జెట్ కేటాయించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మండి వైఖరి, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల సంక్షేమానికి నిధులు కేటాయించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మండి వైఖరి, వికలాంగుల సంక్షేమానికి నిధులు కేటాయించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మండి వైఖరి నశించాలి.
నశించాలి. నశించాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. నశించాలి. నశించాలి.
వికల వికలాంగుల సంక్షేమానికి కేంద్ర రాష్ట్ర నిధులు కేటాయించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మండి వైఖరి నశించాలి.
నశించాలి.
వికలాంగుల సంక్షేమానికి నిధులు కేటాయించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మండి వైఖరి వికలాంగుల ఐక్యత ఇవ్వాలి.
నశించాలి. వర్ధిల్లాలి.
వృద్ధులు వితంతువులకు అందరికీ నాలుగు వేల రూపాయల పెన్షన్ వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి.
వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ వెంటనే.
ఇవ్వాలి.
వికలాంగుల ఐక్యత.
వర్ధిల్లాలి.
వికలాంగుల పట్ల ప్రధానమంత్రి ముఖ్యమంత్రి మండి వైఖరి, వికలాంగుల పట్ల ప్రధాని నరేంద్ర మోడీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మండి వైఖరి సవరినే ప్రవేశపెట్టాలి.
నశించాలి. నశించాలి. సవరించాలి.
ఐదు శాతం నిధులతో వికలాంగులకు ప్రత్యేక బడ్జెట్ను ప్రవేశపెట్టాలి.
ప్రవేశపెట్టాలి.
ప్రత్యేక ఐదు శాతం నిధులతో ప్రత్యేక బడ్జెట్ వికలాంగులకు.
ప్రవేశపెట్టాలి.
వికలాంగుల ఐక్యత.
వర్ధిల్లాలి.